ఇంత చేసి మా ఒళ్ళు కోనం చేసుకున్నా కూడా మాకు అవకాశాలు ఇవ్వట్లేదు తెలుగు ఇండస్ట్రీ అని ఆమె పోరాటం చేస్తుంది.
ఆమె అన్నది కూడా వాస్తవమేనండి. ఇప్పుడు కమిట్మెంట్లు ఇస్తేనే క్యారెక్టర్ ఇస్తామంటే సరే ఆడవాళ్ళంటే కమిట్మెంట్లు ఇస్తారు, మరి మగవాళ్ళు ఏమి ఇచ్చుకోవాలి మీకు?
ఇండస్ట్రీకి మీరు స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇండస్ట్రీ అనేది ఎలా అనిపించింది? సో ప్రజెంట్ ఆ ఒడిదుడుకులు ఎలా ఉన్నాయి? ప్రజెంట్ అప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది?
ఇండస్ట్రీ అనేది అప్పుడు అలానే చచ్చింది, ఇప్పుడు అట్లనే చచ్చిందండి. ఏంటంటే మేము తిరిగి తిరిగి అలసిపోయాము, అవకాశాలు వస్తాయా రావా అని ఇప్పుడు కూడా తిరుగుతున్నాం, కానీ ఇప్పటికీ అవకాశాలు వస్తలేవు అంటే మేము ఏమనుకోవాలి చెప్పండి? అరే ఇలాంటి పొట్టి వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాలని వాళ్ళకి ఎందుకు మైండ్లో వస్తలేదు? అంటే మేము ఆర్టిస్టులం కాదా? మేము కళని నమ్ముకొని వచ్చినామండి. కరెక్ట్గా అవకాశాలు లేవండి. ఇప్పటికి నేను పన్నెండు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాను, నాకు కరెక్ట్ క్యారెక్టర్ పడలేదు, నేను అనుకున్న క్యారెక్టర్ రాదు. డైరెక్టర్లు మా గురించి రాయరా, లేకుంటే మేము ఇలా పొట్టిగుండమని మా గురించి క్యారెక్టర్లు అసలు రాయకుండానే ఉంటారు. ఒకరోజు మేము సినిమా చేయడం వల్ల ఒక పూట అన్నం పెట్టిన వాళ్ళు అవుతారండి మాకు డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్లు కానీ. ఉన్నవాడు నిజంగా అమ్మాయిలకి మంచి మనసు ఉన్నవాడు దొరికితే వాడిని అసలు కూడా పట్టించుకోరు. ఎప్పుడైతే వాడు దూరం అవుతాడో అప్పుడే మీకు తెలుస్తుంది. అందుకండి సొసైటీలో ఏ ఆడపిల్లన ఏమైనా చేస్తే మగవాడు రివెంజ్ ఎలా తీసుకుంటా అంటే దాన్ని చంపేయాలను లేదా నరికేయాలను, యాసిడ్ వాళ్ళను గొడ్డలతో నరికేయాలి, అంత కసిగా ఉంటుందండి. అంత ఇష్టపడ్డాక అమ్మాయి అలా మోసం చేస్తే ఏం చేస్తారు చెప్పండి? మీలాంటి వారు అయితే నరికేస్తారు, లేదా గన్ తీసుకొచ్చి షూట్ చేస్తారు. నేను పొట్టిగున్నానని ఏం చేయలేకపోయాను, ఎందుకంటే ఆమె అంత ఇష్టపడతాను. ఇప్పుడు కూడా తను వస్తే ఇక్కడ పెట్టుకొని చూసుకుంటాను నేను.
Like, share and subscribe to Public Talk T V. Hi, this is Anchor Ravi.
Hi friends, నేను మీ జిత్తుని. Please subscribe Public Talk T V and like and share. Thank you.
నమస్తే అన్న అందరికీ, ఎట్లున్నారు అందరు?
నమస్తే అందరికీ.
మంచిర్రా? This is your Bindaas Brothers.
Bindaas Brothers Public Talk T V.
Please subscribe. So like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Comment కూడా చేయండి.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.